శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచికలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరాల. బద్రి శివలక్ష్మీదేవి గారు చిన్న కూడాల, వి ధనంజయ గారు నందలపాడు వారి జత బయలుదేరాల. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వై ఆదినారాయణ గారు చాగల్లు, రాకెట్ల భీమలింగప్ప గారు పెంచికలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వి ధనుంజయ గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరవాల. తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉండాల. ఐలప్పైల తూకు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేత భూషణ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు.
ఎనిమిదో జత వారు బయలుదేరాలా, తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 25 ఏళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చేంత వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాడిని? ఆహా! ఆహాహాహాహా! నల్లమల్ల అడవుల్లో చిరుతల వేట, కల్లూరు పెద్దమ్మ స్వామి సన్నిధుల రైతు సంబరాల ఆట. ఓ! ఆహాహాహాహాహా! ఐలప్పల తోకు. ఆహాహా! పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాకెట్ల భీమలింగప్ప గారు పెంచికలపాడు, వై ఆదినారాయణ గారు చాగల్లు వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. ఆహాహాహాహా! పైన ఎండ కింద మంట. ఓ! ఆ!
ఆహాహాహాహా. కేకే! ఐలప్పైలహాహా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉండాలా? జత ఇప్పిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా? ఆ! ఆహాహాహాహా. ఏయ్! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచికలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా. ఆ! ఆహాహాహాహా. జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపల్ల పాయసం ఫ్రీ. ఆ! ఆహాహాహాహా. జనాలు కేకలైతే అటు చివరికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధదేవి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వి ధనంజయ గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహాహా.
ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా. ఆహాహా. ఐలప్పైల పేకు. ఆహాహా. ఎనిమిదో జత వారన్నా బయలుదేరి రావాలా, దయచేసి సహకరించాలా. తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా.
ఏదో వస్తుంది, మధ్యలో కట్ అయిపోయింది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహాహాహాహా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. డ్రాలో ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహాహా. ఐలప్పైల తోకు. ఆహాహాహాహా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో 8వ రౌండ్ లో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు నరకాల ఇవాళ కల్లూరు గ్రామంలో. 8వ జత వారు బయలుదేరావాలా? బద్రి శివలక్ష్మీదేవి గారు చిన్న గుడాల, వి ధనుంజయ గారు నందలపాడు వారి చేత బయలుదేరాల. వచ్చి గాడి కట్టాలా విష్ణు? పోరాడాలా చివరి సెకండ్ వరకు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ 5 సెకండ్లు ముందుంది, ఈ రౌండ్ 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. సమయం మీకు 5 నిమిషాలు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట పెద్దమ్మ తల్లి కట్ట. ఆహాహాహా. జనాలు కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు. ఆహాహాహాహా. ఐల పైల. సమయం 4 నిమిషాలు.
సమయం 4 నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనగబల్ల పాయసమేగా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట కట్ట. జనాలు సప్పగున్నారు, కేకలైనా. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. జనాలు కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగుతూ మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కేకలు కేరింతలు. గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరకాలా. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. అన్నా 8వ జత వారు ఆలస్యం చేస్తున్నారు బాబు. సమయం 2 నిమిషాలే ఉన్నది. సుధాకర్ వర్గా కాడి కట్టాలి, ఎప్పుడు కాడి కట్టేది?
ఓకే.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 2 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగుతాయి. గట్టిగా కాసుకుంటారు మరి. ఒక్క నిమిషమే ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జనాలు గట్టిగా కాసుకుంటారు విజిల్స్.
జనాలు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్ల గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచికలపాడు గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2941 దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.